కుటుంబాలని శాపంగా మార్చుకోవాకండి నీ మూర్ఖత్వంతో పిల్లల్ని బలి చేయవాకండి బలి చేయవాకండి పిల్లల జీవితాలతో ఆడుకోవకండి చీటికి మాటికి గొడవలు పెట్టుకుంటూ ఇంట్లో అసమాధానం అల్లరి రోత పిల్లలు తినబోయే సమయంలో గొడవ తినలేరు పాపం నాన్న సంతోషంగా కళకళలాడుతూ ఉంటే పిల్లలు ప్రశాంతంగా ఉంటాయి కానీ వాళ్ళని గొడవలు వేసుకొని గందరగోళం చేసుకొని ఒకళ్ళని తృణీకరించుకుంటూ ఉంటే పిల్లలు కడుపునట్టు తినగలరా కంటి నిండా నిద్రపోగలరా వాళ్ళు చెప్తూ ఉంటారు డాడీ ఆగు డాడీ మమ్మీ నువ్వు అవును ఉండి మమ్మీ డాడీ ఎంత ఎక్కువ కోపడతాడు తర్వాత సైలెంట్ అవుతాడు ఊరుకు మమ్మీ ఏ మీకు తెలియదు పోండి అంటారు వాళ్ళు గుండె లవిసిపోతూ ఉంటాయి కుటుంబాలని శాపంగా మార్చుకోవద్దు మనం దేవుని సంబంధం కదా మన కుటుంబంలో ఉన్న దైవిక ప్రేమ ప్రవర్తన ఇతర కుటుంబాలకు ఆదర్శంగా ఉండాలి ఇతర కుటుంబాలకు మాదిరిగా ఉండాలి